బాగున్నావా అదేమిటే తోట కూరగాళ్ళ ఇలా చిక్కిపోయావు నీకు అలా అనిపిస్తుంది కానీ నీ శుభ్రంగానే ఉన్నానమ్మా కన్న తల్లిని నా కళ్ళతో చూస్తే తెలుస్తుంది నువ్వు ఎంత చిక్కిపోయావో అది సరే నాలుగు నెలలో మందులవి సరిగ్గా వాడుతున్నావా నీ ఉత్తరం నిన్ననే అందింది వెంటనే ఎక్కడ కట్టుకుని వాడిపోయాను అనుకో రామ్మా అల్లుడు గారు ఎక్కడే పైన బయట ఆటో డ్రైవర్ ఒకటి చిరాకుతో చిందులు దొక్కుతూ కథా కళ ఆడే ప్రయత్నంలో ఉన్నాడు మీరేం ఏమిటో డబ్బులు ఇచ్చి పంపచ్చుగా నిర్మలా చిల్లర లేదమ్మా డబ్బులు ఇచ్చి పంపించు అక్బర్ అక్క దగ్గర డబ్బులు తీసుకుని ఆటో వాడికి ఇచ్చి పంపించు అలాగేనమ్మా ఏమే నిర్మల ఆటో చిల్లర కూడా అక్కనే అడగాల ఇంటి పెత్తనం అంతా పెద్దవాడి చేతిలోనే ఉందా అలా మాట్లాడకమ్మా నన్ను ఎంతో ఆప్యంగా చూసుకుంటాడు నాకు ఇక్కడ ఏ కొరత లేదనుకో నమస్కారం అత్తయ్య నమస్కారం బాబు బాగున్నారా బానే ఉన్నానండి ఇప్పుడే వచ్చాను మీరు అమ్మాయితో మాట్లాడుతూ ఉండండి నేను వస్తాను చూడు బాబు నిర్మల్ని పురటికి తీసుకెళ్దామని వచ్చాను మీరు ఒప్పుకుంటే ఇందులో నాదే ఉందండి కళ్యాణ్ అడగండి తను ఒప్పుకుంటే నాకేం అభ్యంతరం లేదు ముక్కలండి మీద అడుస్తున్నారు ఆ ముక్కలు పంపించింది నేనే నంగనాచి నా కూతురి చేత బబ్బాస్కాయ ముక్కలు తినిపించి దాని కడుపులో ఉన్న పెన్న చచ్చూరుకుంటే చూసి సంబరపడదావనా ఉద్దేశం మీరు పొరపాటు పడుతున్నారు పిన్ని నేను బబ్బాస్కాయ ముక్కలు పంపించలేదు ఆపిల్ ముక్కలు పంపించాను ఇంకా మాయ మాటలు చెబుదావను నువ్వు పంపకపోతే వాడెదు తీసుకొస్తాడే నా కూతురు కడుపున బిడ్డ పుడితే ఈ ఆస్తికి అవుతాడనే ద్వేషంతో నువ్వే ఇలా చేశావు నా మనసును బాధపడకండి భగవంతుడు సాక్షిగా నేను ఆపిల మొక్కలను పంపించాను అంటే మొక్కలే తినేసి బొబ్బస్ మొక్కలు పంపించానా అది కనిపించింది ఇంతకాలం నీలో ఆడ మనసు అమ్మ మనసు ఉందని ఆప్యాయంగా అక్కడి పిలిచాను ఇప్పుడే తెలుసుకున్నాను నీ బుద్ధి ఎలాంటిదో హలో శ్రీధర్ హియర్ నేను అల్లుడు గారు మీ అత్తమ్మని మాట్లాడుతున్నాను శుభవార్త అండి అమ్మాయికి ఆడపిల్ల పుట్టింది మీరు చెప్పింది అవును బాబు తల్లే పిల్ల కులాసాగా ఉన్నారు మీరు తొందరగా బయలుదేరండి ఏమిట్రా పొద్దున హాస్పిటల్ క్యారేజ్ పెడుతున్నాడు ఇంత ఆలస్యంగా వచ్చావు మరేం లేదమ్మా నిర్మలమ్మ గారికి ఆడపిల్ల పుట్టింది ఏమిట్రా నువ్వు చెప్పేది నిజమా నాకు తమాషా కంటున్నావా ఇందులో తమాషా ఉందమ్మా నిజంగానే బిడ్డ పుట్టింది ఎప్పుడు పుట్టింద్రా ఉదయమే పుట్టిందమ్మా మరి ఎవరు నాకు చెప్పలేదు కనీసం ఫోన్ అయినా చేయలేదు అంతేనమ్మా ఈ మనుషులు అయ్యగారిని ఒప్పించి పెళ్లి చేసింది మీరు కలవని ఆలు మగల్ని కలిపింది మీరు కానీ బిడ్డ పుడితే మీకు కూడా చెప్పలేదు చూసారా చాలేరా ఈ మాత్రం దానికే పెద్ద నేరం జరిగిపోయినట్టు మాట్లాడుతున్నావు నువ్వు కార్తి మనం వెళ్ళొద్దాం ఎందుకమ్మా ఎలాగో ఇంటికి తీసుకొస్తారుగా అప్పుడు చూదురు కానీ అబ్బా అంతవరకు నేను ఎలా వెంటనే బిడ్డను చూడపోతే నా మనసు ఉండదు నువ్వు కార్తి నేను ఇప్పుడు వచ్చేస్తాను ఈ అమ్మకింత మంచి మనసు ఎందుకు ఇచ్చాడో అల్లా అల్లుడి గారికి ఫోన్ చేసి కబుర్ చెప్పానమ్మా ఈ పటికి వస్తూ ఉంటారు కూడా ఫోన్ కళ్యాణక్క నేనేమైనా నాకు బిడ్డ పుట్టాలని ఇంట్లో అందరికంటే ఆశపడ్డ అక్కే తరికి ఫోన్ చేయకపోవడదు ఆవిడి గారు ఆశపడిందని దోషపడిందని గొడ్రాలకి ఫోన్ ఎలా చేస్తానే బిడ్డా పాపాలైన అలాంటి మనిషి చూపు పడితే బిడ్డకి అరిష్టం కూడాను ఇంటిని తీసుకెళ్లాక చూస్తుంది ఇప్పుడే కొంత మునిగిపోలేదు ఆ పసిబిడ్డ క్షేమంగా ఉండడమే నిజంగానే నాలాంటి దాదే చూపడడం మంచిది కాదేమరా పదన వెళ్దాం రెండల్లుడు గారు మీరు కోరినట్టే పండంటి పాపల కంది మా అమ్మాయి అచ్చం మీ పోలికే బాబాయ్ చందమామలో ఉంది రత్న ఇంత చక్కటి కనుక నాకు అందించినందుకు థ్యాంక్ యూ వెరీ మచ్ అతయ్య కళ్యాణ్ వచ్చిన పాపం చూసిన వచ్చింది బాబు ఇంతవరకు ఇక్కడే ఉంది ఇప్పుడే ఇంటికి వెళ్ళింది బిడ్డను చూసి చాలా సంబరపడిపోయింది నేను డాక్టర్ గారితో మాట్లాడి ఇంటికి ఎప్పుడు తీసుకెళ్ళచ్చు అనుకుంటాను ఇప్పుడు వస్తాను కళ్యాణి కళ్యాణి ఈ రోజు అమ్మ కోరిక నీ కోరిక తీరినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది నాకు చాలా ఆనందంగా ఉందండి ఎందుకు ఉండదు పసిబిడ్డ కావాలని అందరికంటే ఎక్కువగా తాపత్రపడింది నువ్వేగా కళ్యాణి పాపం చూసావు కదా ఎలా ఉంది పాప బంగారు బొమ్మలా ఉంది ముక్కు మొహం అన్ని మీ పోలికే ఆడపిల్లకి తండ్రి పోలికి వస్తే చాలా అదృష్టం అంటారు అది హాస్పిటల్ నుంచి అంత తొందరగా వచ్చేసేవండి ఎక్కువసేపు ఆ బిడ్డను చూస్తే అది నా బిడ్డేనే ఉంది కూడా చేస్తానని భయపడి వచ్చేశాను ఏమండి మీరు వెళ్ళి స్నానం చేసి రండి ఈలోకి నేను భోజనం వడ్డిస్తాను బతుకున్నాం కనుక వచ్చాం చచ్చాం చెప్పండి రేపు పాప బారసాలా ఇల్లంతా అలంకరించాలని చెప్పారా లేదా అక్బర్ విషయం చూస్తానో అన్నాడండి అక్బరో అవరాని చెప్పు చూస్తానంటే నాకు కుదరదు మరి బాబరో హిమేమన్నా చూస్తానంటే ఇప్పుడు ఆపి రేపు ఏం చేయాలో పాప బారసాల ఇల్లంతా డెకరేట్ చేయాలి డ్రింకులు ఏర్పాటు చేయాలి కొత్త ఉయ్యాలు తెప్పించాలి ఇవన్నీ మా అమ్మగారు ఎప్పుడు చెప్పారు మీరు ఊరికే గిలగల కొట్టుకోకండి నా మనవరాలు బారసాలకి నేను గిలగల కొట్టుకోబోతే ఇంకెవరు కొట్టుకుంటారు దిక్కుమాలి సంత ఈ గిలగల మనిషి మన ప్రాణానికి ఎక్కడ దొరికిందండి ఆ మధ్య జూన్ నుంచి ఓ శారీ తప్పిపోయిందని చెప్పానే అది ఇది మీరేం కంగారు పడకుండా వెళ్ళి చూస్తారు ا తల్లి ఏడో ఏడోకమ్మ ఈ పెద్దమ్మ ఎత్తుకుంది కదూ నువ్వు నవ్వాలి నువ్వు నవ్వితే ఈ ఇల్లంతా కనకల్లాడుతూ ఉంటుంది ఏ బంగారు ఏడో ఏడోక ఏ తల్లి ఇంటి మీదంతా పెప్పరం చెలాయిస్తున్నావో సరిపోలేదా నా మనవరాల మీద కూడా పెత్తరం చెలాయించాలని చూస్తున్నావా అది కదా పిన్ని ఏడు పినిపించి మెలుకొచ్చింది ఊడుకో ఊరుకో పెడతామని కిందకు తీసుకొచ్చాను నిజంగా బిడ్డని ఊరుకో పెడదామని తీసుకొచ్చావా లేక నిర్మలా మనసులో ఏదో పెట్టుకుని అర్థం అర్థం లేకుండా మాట్లాడుకో పాప చాలా సేపటి నుంచి ఆ ఏడుస్తుంది ఏడుస్తుంది పక్కనే పడుకునే కన్నతానికి వినిపించలేదు గాని ఎక్కడో పడుకునే నీకు వినిపించిందంటే నమ్మమంటావా అబద్ధం ఆడడానికైనా అర్థం అర్థం ఉండాలి ఏం లేదండి పాప ఏడుస్తుంటే అందరం కలిసి ఊరుకో పెడతామని చూస్తున్నాం అంతే మీరు వెళ్ళండి వెళ్ళి పడుకోండి ఎన్నాళ్ళ నా కన్నీళ్ళు దాచుకుంటారు మనసు చంపుకుని బ్రతుకుతారు ఏమిటా మాట నాకు తెలుసమ్మా మీరు చేసే ప్రతి మంచి పనికి వాళ్ళు చెడు అర్థాలు చారు మీరు చూపించే ప్రేమలో వాళ్ళు తప్పులు వెతుకుతున్నారు వాళ్ళు మనుషులు కారమ్మా వాళ్ళు మనుషులు కాదా ఒరే నువ్వే నాకన్నా ఎక్కువగా బాధపడుతున్నావు ఎందుకురా వెళ్ళి పడుకో అయ్యో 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 బిడ్డలా ఏడుస్తుంటే బెల్లం కుట్టిన రాయల అలా కూర్చోపోతే కొంచెం ఎత్తుకోవచ్చు కదండి పెద్ద పెద్దవల్ల గోవా గోవా జాగ్రత్త గుడ్డగూబా చూస్తుంది చిక్కి చిలక జాగ్రత్త గండుపిల్లి వస్తుంది చూస్తుంది చిట్టి చిలక జాగ్రత్త రెండు పిల్లి వస్తుంది ఆ నీడ పడకుండా ఏ తీడ లేకుండా కాపాడుతా నిల్లు నూరేళ్ళు చల్లంగా గుాగ్రత్త గు చూస్తుంది చిట్టి చిలకా జాగ్రత్త రెండు పిల్లి వస్తుంద మనసు పూల దండ మనసు పూలదండ నాన్న మమత పాలకుండ పూలను కొరికే పురుగుందమ్మో పాలను విరిచే విషముందమ్మో పూలను కొరికే పురుగుందమ్మో పాలను విరిచే విషముందమ్మో వాటిని కంట కనిపెడతా ఆ కుళ్ళు బుద్ధుల పరిపడత జాగర్త గుడ్డ గూవా చూస్తుంది చిట్టి చిల ఇంట్లో మనిషితోనే వేళ పొలాడతారా మాలో ఒకటిగా మా మనిషిగా చూసుకున్నందుకు మర్యాద లేకుండా ప్రాంతం